తత్పదాధికారులు, ఆత్మీయులు అయిన అందరికీ అభినందనలు, అభివందనాలు. మానవులు, జంతువులు, రకరకాల జీవరాశులు ఇప్పటికి ఎన్ని గతించిపోయినాయో, ఇప్పుడు భూమి మీద ఉన్న ఎన్ని ఉన్నాయో, ఇక ముందు ఎన్ని రాకబో రాబోతూ ఉన్నాయో ఆ లెక్కను ఎవరూ చెప్పలేరు, ఏ విధంగానూ కూడా. ఈ జీవన స్రవంతి ఎందుకు మొదలైందో, ఎలా మొదలైందో, ఎక్కడికి వెళుతుందో, పర్యవసానం ఏమిటో దీనికి సమాధానాలు కూడా ఒక్క ప్రస్తుతం హిందూ ధర్మంగా పిలువబడుతూ ఉన్న లౌకికవాదులచే అతి కొద్ది కాలం క్రితం నుంచి మాత్రమే హిందూ ధర్మంగా పిలువబడుతూ ఉన్న వైదిక సాంప్రదాయం, వైదిక ధర్మంలో మాత్రమే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఉన్నాయి. సమాధానాలతో పాటుగా సమాధానాలకు ఫలితంగా సమాధానాన్ని పొందినవాడు అనుభవించే సమాధి అనే స్థితి కూడా దాంట్లో స్పష్టంగా నిరూపణ చేయబడింది, అనుభవించబడుతూ ఉంది. ప్రతి మనిషి దేనికోసం నిరంతరం అల్లాడుతూ ఉన్నాడో అది ఏమిటో స్పష్టంగా తెలియక డబ్బని, అందలమని, కీర్తి అని, అందమని, శారీరక బలం అని ఇలా రకరకాలుగా రకరకాల స్థితుల్లో రకరకాల వయసుల్లో నానా పాటలు నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీటి వాటిలో వీటన్నిటిలో కనుక నిజమైన సమాధి కనుక లభ్యం అవుతూ ఉంటే కనుక ఈ పాటికి చాలామందికి అది దొరికే ఉండాలి. సమాధి అనేదానికి కూడా అదేదో చాలా మనకు అందుబాటులో లేని విషయమని, అతీతమైన విషయమని ఒక భ్రాంతి ఒకటి నెలకొని ఉంది. సమాధి అంటే మరలా సందేహం ఉత్పన్నం కాని స్థితి, అశాంతి లేని స్థితి, శాంతి నెలకొన్న స్థితి, శాంతి శాశ్వతంగా ఉండే స్థితిని సమాధి అంటారు.
అటువంటి స్థితిని పొందింపజేసే మార్గం ఏదైనా అదే మానవులకి వాంఛనీయం. దానికోసమే అందరూ కొట్టుకుంటూ ఉన్నారు. దాన్నే ఆనందం అని పిలుస్తారు, సుఖం అని పిలుస్తారు. మనందరం కూడా దానికోసమే పరుగులు పెడుతూ ఉన్నాం. తప్పకుండా మరణాన్ని చూడవలసి వస్తుందని చెప్పి తెలిసినా భ్రాంతితోటి పరుగులు పెడుతూ ఉన్నాం. ఆయా రంగాల్లో పనిచేసే వాళ్ళందరూ కూడా వాటిలో ఎంత ఎత్తుకు ఎదిగినా సరే, ఎంత ఐశ్వర్యాన్ని సాధించినా సరే, సంపాదించినా సరే, దాన్ని అంతటా కూడా వదిలిపెట్టుకోవాల్సిందే. దాన్ని పట్టుకొని వెళ్ళలేం. భవనం ఎంత దృఢంగా నిర్మించినా సరే, ఎంత అందంగా కట్టినా సరే, తప్పనిసరిగా దాని చివరి గతి శిథిలత్వమే. ప్రతి కలయికకి పర్యవసానం విడిపోవడమే. ఈ విషయం మనకు తెలియందేం కాదు, మనందరికీ తెలిసిందే. కానీ ఆ స్పృహ లేకుండా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. ఆ స్పృహని కలుగజేసేదే వైదిక ధర్మం. మానవ శ్రేయస్సుని కాంక్షించే మార్గాల్లో ఉత్తమోత్తమైన మార్గం ఏది అంటే వైదిక మార్గం. ఈ వైదిక మార్గాన్ని ప్రస్తుతం హిందూ ధర్మం, హిందూ మతం అంటున్నారు. అది కాదు, ఇది హిందూ ధర్మం అని చెప్పి తెలిసిన వాళ్ళు అంటున్నారు. అది వైదిక ధర్మం, సత్యధర్మం, సత్యం మీద ఆధారపడి ఉండి ఉన్న వాస్తవికత. ఈ విషయాలన్నీ కూడాను ఇప్పుడే పుట్టే పిల్లలకి, ఎదుగుతున్న వాళ్ళకి, ఇంకా బ్రతుకు పోరులో చాలా కాలం పాటు బ్రతకటానికి, సంపాదించుకోవటానికి వీటి కోసమే పాటుపడుతూ గడిచిపోయిన, గడిపివేసిన జీవితాన్ని అధిక భాగం గడిపేసిన వాళ్ళందరికీ కూడా ఎప్పుడైనా ప్రశ్న ఉదయిస్తే, ఏమిటి, నేనెవరు, ఎక్కడికి వెడుతున్నాను, నా పరివారం ఏమిటి, వీళ్ళందరూ ఎవరు, నా పిల్లలు, తల్లిదండ్రులు, పిల్లలు, తోబుట్టువులు, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటి ఇత్యాది ప్రశ్నలు అతడికి ఉదయించినప్పుడు అతడికి ఒక చుక్కాని, ఒక మార్గదర్శి కావాలనుకుంటే చెప్పగలిగే మహనీయులు తగ్గిపోతూ ఉన్నారు. ఇటువంటి మహనీయులతోటి ఈ లోకమంతా నిండిపోతే, భూమి అంతా నిండిపోతే దాన్ని కృతయుగం అంటారు. వాళ్ళల్లో కొంత లోపం ఏర్పడితే దాన్ని త్రేతాయుగం అంటారు. ఇంకొంచెం దిగజారితే ద్వాపరం అంటారు. దాదాపుగా పూర్తిగా దిగజారిపోయింది అనుకుంటే ప్రస్తుతం నడుస్తున్న కలియుగం అంటారు.
మరి అటువంటి కలియుగంలో ఉన్నాం. ఇప్పటికి ఐదు వేల ఏళ్ళు గడిచిపోయినాయి కలియుగంలో. వైదిక గణితం ప్రకారం పదహారు లక్షల సంవత్సరాల క్రితం రామాయణం రాయబడింది. రామాయణంలో ధర్మ ప్రాధాన్యం ఏమిటి అన్నది చక్కగా నిరూపించబడింది. శ్రీరామచంద్రుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు. ఆయన శ్రీరామచంద్రుని రూపంలో మానవులకు అందరికీ, లోకానికి అంతటికీ, ముల్లోకాలకి కూడాను చక్కని ఆదర్శాన్ని అందించారు. ఇటువంటి విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవాలి అంటే కనుక క్రొత్తగా వస్తున్న పిల్లలకి కానీ, ఇంకా పరిచయం లేని పెద్దవాళ్ళకైనా సరే ఒక దారి చూపించాలి అని చెప్పి సహృదయంతో, మానవతా దృక్పథంతో, మానవ శ్రేయస్సును కాంక్షిస్తూ రాఘవేంద్ర ప్రసాద్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ సూదరగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారు ఆయన పూర్తి పేరు. అటువంటి సత్సంకల్పంతో ఈ గ్రంథాన్ని హిందూ ధర్మం, హిందూయిజం ఏ ప్రైమర్ అన్నట్లుగా ఇచ్చారు. దానికి ఇంకా కూడా మోడిఫికేషన్స్ చేస్తూ ఇంకా ముందుకు తీసుకువెళ్తాను అన్న మాటలు మధ్యాహ్నం నాతో మాట్లాడినప్పుడు చెప్పారు. ఈ విధంగా అందరికీ మేలు చేయాలనే ఆయన సత్సంకల్పం. ఇంతకుముందు కార్యక్రమ నిర్వాహకులు వేదంలోని కొన్ని వాక్యాల్ని, కొన్ని శ్లోకాల్ని ఉటంకించారు. మానవ శ్రేయస్సును కాంక్షించేవి, సమాజం అంతా బాగుండాలనేవి. అటువంటి స్పృహ స్పష్టంగా రాఘవేంద్ర ప్రసాద్ గారిలో కనిపిస్తూ ఉంది. ఈ పుస్తకంలో ఏం చెప్పారు ఏమిటి అన్నది పుస్తకంలోకి వెళితే కానీ మనకు తెలియదు. కానీ పుస్తకం చదివిన తర్వాత మనకు ఒకటి ఏం అర్థమవుతుందంటే, డాక్టర్ రాఘవేంద్ర ప్రసాద్ ఎటువంటి జీవితాన్ని గడిపారు, ఆయన దృష్టి దృక్కోణం అంతా ఎలా ఉంది, ఆయన జీవితం నలుగురు తర్వాత తర్వాత కూడా తలుచుకోదగిందా కాదా, గుర్తుంచుకోదగిందా కాదా అన్నది మనకు స్పష్టం అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు అటువంటి జీవితం గడపాలి, ఏమాత్రం సందేహం లేదు. అయితే ఇప్పటికే నా ముందు మాట్లాడిన వక్తలు, పెద్దలు వీళ్ళందరూ కూడా రాఘవేంద్ర ప్రసాద్ గారి గురించి, ఇక్కడికి వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడారు. వింటూ ఉంటే అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరున అందరి పేరున పిలిచి వాళ్ళ పేర్లు వాళ్ళు ఇదేం చెప్పి చెప్పడం, వాళ్ళని పొగట్టడం మనకి కొంచెం ఇదిగా అనిపిస్తుంది. కానీ వాస్తవానికి పద్మశ్రీ శోభారాజు గారని, డాక్టర్ రాఘవేంద్ర ప్రసాద్ గారని, ఐఏఎస్ శ్రీ రమణాచారి గారని, లేకపోతే మహానటులు శ్రీ బాలకృష్ణ గారని, ఈ విధంగా మనం చెప్పుకుంటూ ఉండే ఇవన్నీ పేర్లు.
వాళ్ళ యొక్క పురుషార్థాలకి మనం పొగడుకోవటానికి వీటన్నిటికీ మనం ఒక నామకరణాన్ని, పెద్దలు ఇచ్చిన నామకరణాన్ని మనం అంగీకరిస్తూ, వారి తల్లిదండ్రులు ఇచ్చిన నామ నామాన్ని మనం అంగీకరిస్తూ ఈ విధంగా చెప్పుకుంటున్నాం. వాస్తవానికి అసలు వారి స్వరూపం ఏమిటో మనకి అనిర్వచనీయం, దానికి పేరు లేదు. దాన్ని పొగడాలి అంటే పౌరుషమే మార్గం. అంటే పురుషుడు, పౌరుషం అని రెండు మాటలు ఉన్నాయి. ఇక్కడున్న పెద్దలకు చాలామందికి మాటలు పరిచయం అయినా ఈ మాటలు ముచ్చటించుకోవడానికే ఇక్కడికి చేరాం కాబట్టి దీన్ని సందర్భోచితమని ప్రస్తావిస్తూ ఉన్నాను. పురుషుడు, పౌరుషం అనే రెండు మాటలు ఉన్నాయి. పురుషుడు అనిర్వచనీయుడు, అతడి గురించి మాట్లాడటానికి ఏమీ లేదు. కానీ అతడు తప్ప రెండో వస్తువే లేదు. మరి అతడి గురించి మాట్లాడేది ఎవరు? అతడే. అతడి గురించి ఏం మాట్లాడతావు? అతడి పౌరుషాన్ని గురించే మాట్లాడతావు. ఆ పౌరుషమే రామాయణం, ఆ పౌరుషమే భారతం, ఆ పౌరుషమే శ్రీ మహావిష్ణువు, ఆ పౌరుషమే త్రిమూర్తులు, సమస్త జగత్తు కూడా. ఇలా తమ జీవితకాలంలో ఎవరెవరు ఏమేమి సాధించారో దాన్ని పౌరుషం అంటారు. దానితోటి వాళ్ళని గుర్తిస్తాం మనం. ఈ విధంగా ఒక మనిషిని, ఆయన గొప్పతనాన్ని మనం కీర్తించడంలో శ్రీ మహావిష్ణువునే, శ్రీమన్నారాయణుడినే కీర్తిస్తున్నాం. ఇది వ్యక్తిగత ప్రశంస కాదు. నీకు వ్యక్తి కనపడకూడదు, సామూహికమైన అద్వయ ఆత్మ కనపడాలి. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడం కోసమనే, ఇటువంటి విషయాలు తెలియజేయటం కోసం అని చెప్పి అటువంటి దాన్ని అర్థం చేసుకొని రాఘవేంద్ర ప్రసాద్ గారు ఈ పుస్తకం హిందూ ధర్మం లేకపోతే హిందూయిజం ఏ ప్రైమర్, ప్రవేశిక లేకపోతే ప్రాథమిక అనే పేరుతోటి మనకి అందిస్తూ ఉన్నారు. ఈ పేరుల్లో ఇప్పుడు చంద్రశేఖరరావు అనే పేరు ఇక్కడ వాళ్ళందరికీ కొత్త. చెప్పేటప్పుడు చిరపరిచితులు, సుపరిచితులు అని చెప్పినా కొద్దిమందికే నేను తెలుసు ఇక్కడ. ఇలా వేదిక మీదకి వచ్చి మాట్లాడటం అనేది, సామూహికంగా మాట్లాడటం అనేది నాకు అంతగా ఇష్టం ఉండదు సహజంగానే. నా శిష్యులతోటి, నా సహ సత్సంగులతోటి, వీళ్ళతోటి హాయిగా మాట్లాడుకోవటం అంటే ఇష్టం. కానీ బొత్తిగా దీని గురించి ఎరగని వాళ్ళతోటి మాట్లాడటం అనేది ఇష్టం ఉండేది కాదు. ఇంతవరకు ఇన్ని సంవత్సరాల్లో కూడా నేను ఎప్పుడు కూడా ఆ విధంగా బయటకు వచ్చి మాట్లాడింది లేదు. అయితే రాఘవేంద్ర ప్రసాద్ గారు నాకు ఎక్కువ కాలం నుంచి పరిచయం అయితే లేదు. సుమారుగా ఒక సంవత్సరంన్నర రెండేళ్ల నుంచి పరిచయం. అంతకు ముందుగా ఆయన తెలిసే ఉన్నప్పటికీ మా ఇద్దరికి ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకోగలిగినంత పరిచయం అయితే లేదు.
ఇంతమంది పెద్దలు ఉండగా మారుమూల పల్లెటూళ్ళలో ఉన్న నన్ను పిలిచి మీరు పుస్తకావిష్కరణ చేయాలి అని చెప్పి చెప్తే కొంచెం ఆశ్చర్యకరమైన విషయమే అది, ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ నాకు కూడా. దీంట్లో ఆయన మొట్టమొదటిసారి నా దగ్గరికి వచ్చారు. అప్పటికే ఆయన ఎంతోమంది సాధువుల్ని, స్వాముల్ని, మహానుభావుల్ని ఎంతోమందిని దర్శించి ఉన్నారు. స్వయంగా ఇంట్లో ఆతిథ్యం ఇచ్చి ఉన్నారు. వారితోటి అనేక గంటల పాటు, రోజుల పాటు సంభాషించి ఉన్నారు తాత్వికంగా. అలానే భగవాన్ శ్రీ సత్యసాయిబాబాకి అత్యంత సన్నిహితులైన శిష్యులుగా కూడా చాలా కాలం మెలిగారు. అటువంటి ఆయన వెతుక్కుంటూ నా దగ్గరికి అంత దూరం వచ్చి కాసేపు నాతోటి గడిపి, అప్పుడప్పుడు నాతోటి గడపటం అనేది చేస్తూ ఈ విధంగా నన్ను పిలవటం జరిగింది. అలా అక్కడికి రావటం అనేది ఆయన నిరంతర జ్ఞానదాహానికి, ఆత్మాపేక్షకి గుర్తు. ఈ కారణం చేత ఆయన చెప్పగానే నేను కాదనలేకపోయాను. అరగంట టైం తీసుకున్నాను నేను ఈ మాటకి, నేను వస్తాను రాను అని చెప్పి చెప్పడానికి. పది నిమిషాలని అడిగాను, అరగంట టైం తీసుకున్నాను. అరగంట తర్వాత సరే వస్తున్నానని చెప్పాను. ఎందుకంటే ఎంత సిద్ధాంతమైనా, ఎంత ఇష్టమైనా, అయిష్టమైనా మహాత్ములు, మహాపురుషులు, మహానుభావులైన వాళ్ళు కోరినప్పుడు దాన్ని కాదని రాదు. దాన్ని దృష్టిలో ఉంచుకొని దీన్ని అంగీకరించడం జరిగింది. ఈ పుస్తకాన్ని ప్రతి ఒక్కరూ కూడా తీసుకొని దాంట్లో ఆయన ఏం చెప్పడానికి ప్రయత్నం చేశారో దాన్ని అర్థం చేసుకొని మన జీవితాలందరినీ కూడా బాగు చేసుకుందాం. వాస్తవానికి మనం ఎలా ఉన్నామంటే అనంత ఐశ్వర్యం ఉంది, అంతులేని సంపద ఉంది, కానీ దాన్ని సంపదగా గుర్తించే తెలివి లేదు. అటువంటి దుస్థితిలో ఉంది భారతదేశంలో ఉండే ప్రజ. అధిక సంఖ్యాకులు ఇక్కడ చేరిన వాళ్ళందరూ అనురూప భావాలతో ఉండేవాళ్ళే ఇక్కడికి వచ్చి ఉంటారు. కాబట్టి నేను అనే మాట అలా కాదు, మేము అలా కాదు కదా అని అనిపించవచ్చు, కానీ బయటకు వెళ్ళి చూడండి, చాలామంది అలానే ఉన్నారు. దీనికి